అందరికీ నమస్కారం. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం కావలి పట్టణంలో కావలి శాసనసభ్యులు అయినటువంటి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి ఎన్టీఆర్ సర్కిల్లో ఏర్పాటు చేసిన ఫ్లాగ్ దగ్గరికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా 100 అడుగుల పైలానికి సంబంధించి, 100 అడుగుల పోలికి సంబంధించి అది అక్కడ ఫ్లాగ్ ఎగరవేయటం, దానికి గుర్తుగా కావలి శాసనసభ్యులుగా ఎవరైతే పరిపాలించాలో ఈ 50 సంవత్సరాల్లో వాళ్ళందరి పేర్లు అక్కడ మెన్షన్ చేస్తూ, వాళ్ళందరి ఫోటోలు అన్ని పెడుతూ, ఒక పక్క సంఘ సంస్కర్తలు మన జాతీయ గీతం పాడిన రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, మన జాతీయ జెండా ఏర్పాటు చేసిన పింగళి వెంకయ్య గారు కానివ్వండి, మరి మా తెలుగు తల్లికి శంకరంబాటి సుందరాచారి కానివ్వండి, అందరు పెద్దలు అందరూ కూడా ఒకవైపున సంఘ సంస్కర్తలు, ఒక పక్కన మన 50 సంవత్సరాలుగా కావలి ఏర్పాటు అయ్యాక పరిపాలించిన అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఒక్కరూ శాసనసభ్యుల్ని అక్కడ పెట్టడం, ఒక మళ్ళీ I love కావలి అని ఒక లోగో ఏర్పాటు చేయటం, ఇది మరియు 100 అడుగుల పోల్ ఏర్పాటు చేసి దానికి ఫ్లాగ్ ఎగరవేయటం అనేది ఇదంతా కూడా ఒక చరిత్ర. కావలి నియోజకవర్గంలోనే ఒక చరిత్ర. కావలి శాసనసభ్యులుగా 31,000 మెజార్టీ వచ్చిన మన ఒక చరిత్ర ఎలా అయితే సృష్టించారో, అదేవిధంగా కృష్ణ ఎమ్మెల్యే గారి మనసులో, ఆయన మనసులో జాతీయ మన భారతదేశం మీద ఉన్న ప్రేమ వెలిబుచ్చుతూ, మన భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పుతూ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన తపనతోటి ఆయన ఇంత ఏర్పాటు చేసింది ఎంతో గర్వకారణం. మా శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు కావలి పట్టణానికి చెందిన వ్యక్తి అని చెప్పుకోవడం ప్రతి ఒక్కరు అందరి నోట్లో అదే వినిపిస్తుంది. ఖచ్చితంగా కావలి పట్టణ ప్రజలందరూ కూడా ఆగస్ట్ 15న ఉదయం 10 గంటల 30 నిమిషాలకి అందరూ వచ్చి అక్కడ మన జాతీయ జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరు కూడా అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతోమంది కృషి చేసిన ప్రతి ఒక్కరందరికీ దాదాపు ఎంతోమంది సంఘ సంస్కర్తలు కానివ్వండి, ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కూడా ఎంతో తోడ్పడిన ప్రతి ఒక్క అమరవీరులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ.